పూర్వం ఒక గ్రామంలో బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఏడుగురు కుమారులు ఉన్నారు. యుక్త వయసులో రాగానే వారందరికీ వివాహాలు చేశారు. వారికి సంతానం కూడా కలిగింది. గ్రామంలో విడివిడి కాపురాలు పెట్టుకున్నారు. తమ సంతానం బాగా ఉండాలి అంటే పోలంబ అమ్మవారిని శ్రవణ మాసంలో అమావాస్య నాడు పూజిస్తూ వ్రతం చెయ్యాలని విన్న ఆ 7 మంది శ్రావణ మాసం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ మాసం వచ్చింది. అనేక వ్రతాలు ఆచరించారు. ఆ మాసంలో చివరి రోజు అయిన అమావాస్య నాడు పోలాంబ వ్రతం ఆచరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే వ్రతం రోజు ఉదయాన్నే ఏడవ కోడలి కుమారుడు మరణించాడు. అందువల్ల వ్రతం చేయలేకపోయారు. మరుసటి సంవత్సరం వ్రతం చేసేందుకు ప్రయత్నం చేశారు. కానీ మళ్ళీ ఆ సంవత్సరం ఏడవ కోడలు మరో బిడ్డ మరణించింది. దీనితో వ్రతం చేయలేకపోయారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం వ్రతం చేసేందుకు ఏర్పాట్లు చేసుకోవడం, ఆ రోజు ఉదయాన్నే ఏడవ కోడలి బిడ్డ మరణించడం, వ్రతం చేయలేకపోవడం, ఈ విధంగా 7 సంవత్సరాలు జరిగింది. మిగతా 6 మంది కోడళ్ళు ఏడవ కోడల్ని వల్ల వ్రతం చెడిపోతూ ఉందని తిట్టుసాగేవారు. ఆమెకి ఎక్కడా లేని దుఃఖం కలుగుతూ మరుసటి సంవత్సరం అంటే 8వ సంవత్సరం వ్రతానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. అయితే ఆ రోజు ఉదయం ఏడో కోడలి బిడ్డ చనిపోయింది. ఈ విషయం తెలిస్తే అందరూ నిందిస్తారని, వ్రతం తన వల్ల ప్రతి సంవత్సరం చెడిపోతూ ఉందని కోప్పడతారని భయపడ్డ ఆమె తన బిడ్డ మరణించిన విషయాన్ని బయటికి చెప్పకుండా చనిపోయిన బిడ్డ శరీరాన్ని ఇంటిలో ఉంచి తోడికోడళ్ళతో కలిసి వ్రతంలో పాల్గొంది. అందరూ ఆనందంలో వ్రతం చేస్తూ ఉన్నా తాను మాత్రం యాంత్రికంగా వ్రతంలో పాల్గొంది. రాత్రి వరకు అలాగే గడిచింది. చీకటి పడి గ్రామం సద్దుమణిగిన అనంతరం చనిపోయిన బిడ్డను భుజాన వేసుకుని గ్రామ పొలిమేరలో ఉన్న పోలేరమ్మ గుడి వద్దకు చేరుకుంది. గుడి ముందు తన బిడ్డ మృతదేహాన్ని ఉంచి తన పరిస్థితిని తలుచుకుని దుఃఖించసాగింది. ఇట్టి పరిస్థితిలో పోలేరమ్మ అమ్మవారు గ్రామ సంచారం ముగించుకుని అక్కడికి చేరుకున్నారు. ఆమెను చూసి కారణం అడిగారు. దీనితో ఆమె గత 8 సంవత్సరాలుగా జరుగుతున్నదంతా వివరించింది. పోలేరమ్మ అమ్మవారు కరుణించి ఆమెకు అక్షతలు ఇచ్చి పిల్లలను కప్పపెట్టిన చోట వాటిని చల్లి పిల్లలకు వారి వారి పేర్లతో పిలవమని చెప్పారు. ఏడవ కోడలు అదే విధంగా చేసింది. ఫలితంగా చనిపోయిన పిల్లలందరూ లేచి వచ్చారు. వారందరినీ తీసుకుని పోలేరమ్మ అమ్మవారికి నమస్కరించి ఇంటికి చేరుకుంది. మరునాడు ఉదయం గ్రామంలోని వారందరికీ విషయం వివరించింది. అందరూ సంతోషించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వ్రతం చేయబడడం ప్రారంభమైంది.